పిట్టలవానిపాలెం మండలం ఖాజీపాలెం గ్రామంలోని మంతెన సుబ్బారాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించేందుకు పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ పాఠశాల ప్రధానోపాధ్యాయులు భూపతిరావు మరియు ఉపాధ్యాయులు బాపట్ల శాసన సభ్యులు వేగేశన నరేంద్ర వర్మ రాజుకి వినతి పత్రాన్ని అందజేశారు. ఖాజీపాలెం విద్యార్థులు ప్రస్తుతం 10వ తరగతి పబ్లిక్ పరీక్ష రాసేందుకు కర్లపాలెం మండలంలోని యాజలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వెళ్లాల్సి వస్తుందని, దూరం కారణంగా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ప్రధానోపాధ్యాయులు వివరించారు. పబ్లిక్ పరీక్షా కేంద్రానికి అవసరమైన అన్ని రకాల వసతులు ఖాజీపాలెం పాఠశాలకు ఉన్నాయని వారు తెలిపారు. వినతిని స్వీకరించిన ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ రాజు తక్షణమే స్పందించి స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శితో మాట్లాడి పరీక్షా కేంద్రం ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
స్కూల్ ఎగ్జామ్ సెంటర్ కోసం ఎందుకంటే వాళ్ళు వేరే మండలంలో రాస్తున్నారు, కర్లపాలెం రాస్తున్నారు. అందుకోసం రిప్రజెంటేషన్.
అయితే ఓకే, అన్నీ అయితే అంటే నేను మాట్లాడాలంటే విజయరామరాజు ఉన్నారు, ఆయన తెలిసిన ఆయన, నాకు
Sir okay sir.
నేను అవసరం నేను బిఈ.
చూడు ఒకసారి చూడండి.
ధర్మవరంలోని ఇందిరమ్మ కాలనీ.